Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
రోజు లోపల ఈ కథ చెప్పించే దాతలు ఎవరయ్యా అంటే కీర్తి శేషులైన ఆత్మగల్లా నరసవ్వ హఠాత్తుగా పాపపు దేవుడు అందరికీ తీసుకొని పోయిండు. తన ఆత్మకు శాంతి కలిగిందని మరి చనిపోయిన వాళ్ళ పేరు మీద కథలు పురాణాలు రామారామ స్మరణ ఏపిస్తే సచిన ఆ జీవి సరకం అందుతుందా? అందుకనే తన కన్న ఉదగాలు తన భర్త నర్సయ్య దూరమైండు. మరి ఆ భర్త నర్సయ్య మరి ఇంచెంతల నర్సవ్వ గారి పేరు మీద వారి కుటుంబ సభ్యులు ఎవరెవరంటే ఆత్మగల్ల పెద్ద కొడుకు రాములు, కొడుకు కనకయ్య, కోడలు కళ్యాణి, కొడుకు బాలయ్య, కోడలు శోభ, కొడుకు ప్రభాకరు, కోడలు మమత. మరి పెద్ద కొడుకు మల్లేశం కీర్తిశేషులు తన కన్న ముదుగాలు కొడుకులు దాచుకున్న తల్లిదండ్రి. అందుకే అంటారట, కన్నోళ్ళ ముందట కడుపులో పుట్టినోళ్ళు దూరం అయితే కన్నోళ్లకు కాట్ల పడరాక దుఃఖం అంటారు. కొడకా మల్లేష్, నువ్వు ఏడవోతివి కొడకా, నువ్వైన వల్ల మేము వస్తున్నావని ఆ మల్లేషు పెద్ద కొడుకు మల్లేషు కీర్తిశేషుడు. అదేవిధంగా మనవల మనవరాళ్ళు భవానీ, రమ్య, అజేయి, హరిబాబు, నవ్యశ్రీ, అక్షిత, మరి అక్షిత్, మరి అదే విధంగా అల్లుళ్ళు బిడ్డలు, మరి అమ్మపురం ఐలయ్య, అమ్మపురం బాలమణి, మరి రాపాక సత్యనారాయణ, రాపాక స్వరూప, మరి బిడ్డలు అల్లుళ్ళు, మరి అటువంటి నలుగురు కొడుకుల వాసి ఇద్దరు బిడ్డల వాసి ఆ నరసయ్య దూరం, అటువంటి నరసయ్య నరసవ్వ దూరం అయింది కాబట్టి చనిపోయిన ఆ నరసవ్వకు సరగలోకం లోపల చక్కగా నిద్రపట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు ముట్టింది ముచ్చమై పట్టింది బంగారమై తువ్వల దేవుడు తోడై ఉండి దాపుల దేవుడు దైవం చెప్పి కళాకారుల తీవ్ర కళకాల ఉండని ఓ రామ రామ. నువ్వు ఎక్కడెళ్ళిపోతివే అమ్మా? ఓ తల్లి నరసవ్వ, నీ ప్రాణం పోవంగా ఈ కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాండ్లకు నువ్వేమి చెప్పిపోతివో? ఓ తల్లి నరసవ్వ, నా కొడుకులాల నా కోడళ్ళు, నా బిడ్డలాల నా అల్లుళ్ళు, నా బాకి తీరింది, నా పండు పడిసింది. రేపు తెల్లవారితే ఎవరిళ్ళల్లో వాళ్ళు పోతారు బిడ్డో. నా ఇల్లు చిన్న పోతుంది, నా వాడ చిన్న పోతుంది, నా పేరు తీయరు, నన్ను అయ్యరే అవ్వా. గంగా ఓ శివలింగా,
అయ్యో వాళ్ళ బలి వాలి వాలి లింగావాలి గంగావాలి ఎండావాలి బండి వాలి రావాలి వాలి రావాలి లేమో వాలి రావాలి వాలి రంలో వాలి లుల్లో వాలి రావాలి ఓ వాలి నవే వాలి నది వాలి నది వాలి విడిసి వాలి విడిసి వాలి విడిసి వాలి.
గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగా, మగటికిలు కొట్టింది ఎండ, ఇక ఎండల్ల వానల్ల బండి బండెళ్ళిపోవంగరో, బండిలో మీ తల్లి నరసమ్మ పోవంగరా. నువ్వు కన్న కొడుకులేమో నీకంట వచ్చినారా, నీ కోడళ్ళు అంటే వచ్చే మనవలు మనవరాళ్ళు, నీ బిడ్డలు అల్లుళ్ళు ఇక నీకంట వచ్చినారా. ఇక అయ్యో మాయమ్మో, ఇక అటేటు పోతున్నవే, ఇక మన ఇల్లు గీడున్నది, ఇక మన తాగీడున్నదో, కట్టిన ఇల్లు విడిసి, నువ్వు తిన్న కంచ విడిసి, పడుకున్న మంచ విడిసి గాటేటు పోతున్నావో.
అయ్యో వాళ్ళ బలి వాలి వాలి హలో వాలి ఓ వాలి యా వాలి
అయ్యో కొడుకులారా, నా కొడుక రాములు, కొడక కనకయ్య, నా కోడల కళ్యాణి, కొడక బాలయ్య, కోడల శోభవ్వ, కొడక ప్రభాకరు, కోడల మమతవ్వ, నేనెళ్ళిపోతా ఉన్నా.
వాలి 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 ఓ వాలి వాలి
అయ్యో మనవరాల, అయ్యో మనవరాళ్ళు, నేనెళ్ళిపోతా ఉన్నా.
వాలి అల్లో వాలి వాలి
నా బిడ్డ, నా బిడ్డ బాలమాని, అల్లుడా ఐలయ్యో, ఓ బిడ్డ స్వరూప, నా అల్లుడ సత్యనారాయణ, అట్టిగా పోతలేను, ఇక ఇంతోని పోతా ఉన్నా, జొడుతోని పోతా ఉన్నా, నన్ను వడగట్టి పాడగట్టి ఇక వాడల్లో వండబెట్టి నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా ఇప్పుడు గల్లాల కాడ ఇక నన్ను కింద దించినారా, చెవుల్లో నోరు పెట్టి కొడుకులారా కోడళ్ళు, నా బిడ్డలాల నా అల్లుళ్ళు, నా చెవుల్లో నోరు పెట్టి అవ్వారి నన్ను పిలిచిండ్రు గాని ఇక పిలిచిన పిలుపులైనా నాకత్తలే పాయనా.
వాలి యా వాలి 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 లేనో వాలి పోత ఉన్నా వాలి పోత ఉన్నా వాలి పాడగట్టి వాలి ఉండబెట్టి వాలి ఎత్తుకొని వాలి మొత్తుకుంటా వాలి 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 పెట్టి వాలి అయినా వాలి అయినా వాలి నాలో వాలి నాడో వాలి నాడో వాలి తాని వాలి వాలి రావాలి నీకుంటే వాలి కొడుకోవాలి లేకపోతే వాలి పెట్టి వాలి కొండి వాలి తొల్లు రావాలి రోలే వాలి
అయ్యో కొడుకులారో, పండుగ తిన్నాడు, పబ్బ తిన్నాడు, అమ్మగారిల్లాని ఆశపాటి బిడ్డలు ఇక మన ఇంటికి అత్తరురా. ఇక ఎలవారు మీకు చీరన్న పెట్టుకొడుకో, ఎలవారు లేకపోతే కరువు చేతుల పెట్టి కాళ్ళు పట్టుకోండి, మీ బావాలు పెద్దలురా. ఇక అన్నదమ్ములోలే ఇక కలిసి తెలుసుండ్రు ఇక నా బాకి తీరినాది. అవ్వలేదాని కొడుకో, బాపులేడాని కొడుకో, మీరొక్క మాట అంటే చెట్టుకెడతారు బిడ్డలు, ఇక గుట్టకెడతారు బిడ్డలు. నేను వెళ్ళిపోతా ఉన్నా.
అయ్యో బాల బలి బాలి బాలి అన్నో బాలి నాడో బాలి నో బాలి నీ బాలి నీ బాలి నీ బాలి నీ బాలి నో బాలి నా బాలి నా బాలి కల్లో బాలి నారా బాలి.
మనవలు మనవరాళ్ళు మీరు పుట్టిన నాడు సంపూర్ణ పంట బిడ్డ, నా కొడుకు పిల్లలాని, నా బిడ్డ పిల్లలాని మిమ్ములా ఎత్తుకొని మీ ఏరు పట్టుకొని ఎంబాడ దింపినాను. పడగాటి వార్త ఉన్నా, బాటవల వార్త ఉన్నా, సెల్లల్ల చిలకల్లో నాకిల్లు కట్టినారా, నేను కావాలన్న బిడ్డో.
అయ్యో బాల బలి బాలి బాలి.
చనిపోయిన నరసమ్మకు సరగలోకు లోపల సక్కంగా నిద్రబట్టి కొడుకులకు, కోడళ్లకు, మనవలకు, మనవరాళ్లకు, ఆ బిడ్డలకు, అల్లుళ్లకు కలల్ల నీడల్ల కనబడిపోయి ఓ రామ రామ.
ఆ ఆ ఆ.